అండ్ ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్స్లో cross design pattern one of the best models అండి. మీకు శారీ అంతా క్రాస్ డిజైన్, బార్డర్ ఏమి ఉండదు, వితౌట్ బార్డర్ వస్తుంది. కలర్ ఏదైతే మొత్తం శారీలో ఉందో బార్డర్ అంటూ స్పెషల్గా మీకు సెపరేట్గా రాదండి. మొత్తం శారీలో డిజైనే మొత్తం కంప్లీట్గా మీకు వస్తుంది. చూడండి, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ విత్ డిజైన్ మొత్తం ఒకటే డిజైన్ వస్తుంది. ఎక్కువ డిజైన్ వద్దు, శారీ అంతా సింపుల్గా ఉండాలి, బార్డర్స్ కూడా పెద్దగా ఏమొద్దు, మాకు సింపుల్గా ఉండాలి శారీ అని అడుగుతూ ఉంటారు షాప్లో వచ్చి కూడా. అలాంటి వాళ్ళకి మీకు చూడండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. శారీ అంతా గ్రే కలర్లో చాలా సింపుల్గా ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు వీడియోలో సో మీ అందరికీ ముందు నుంచి చెప్తూ ఉన్నానండి, క్రిస్మస్కి సంక్రాంతికి ప్రజెంట్ మన షాప్లో కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీరు అడుగుతున్న ప్రింటెడ్ శారీస్ నుంచి అన్ని రకాల డిజైన్స్, లైక్ ఇప్పుడు కోటా కాటన్ శారీస్ అండ్ డిఫరెంట్గా కోయంబత్తూర్ డిజైన్స్, ఇవి కూడా ఈ వీక్ ఎండింగ్ కల్లా మీకు స్టాక్ అనేది అప్డేట్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు కలెక్షన్స్ ఏవైతే కాటన్ శారీస్లో కలెక్షన్స్ చూడాలనుకుంటే షాప్ దగ్గరికి రండి, మంచి ఆప్షన్. షాప్లో అన్ని రకాల డిజైన్స్ చూడొచ్చు. ఆర్ఎల్స్ ఆన్లైన్లో మీకు ఫోటోలు కూడా పంపిస్తాం, ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ టుడే స్పెషల్ డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించే ప్రింటెడ్ కాటన్ శారీస్లో ఫస్ట్ శారీ చూడండి. శారీ అంతా కూడా మీకు light weight 100 count pure cotton fabric. And శారీలో మీకు చూసుకుంటే మాత్రం కలర్ ఏదైతే మొత్తం శారీలో ఉందో బార్డర్ అంటూ స్పెషల్గా మీకు సెపరేట్గా రాదండి. మొత్తం శారీలో డిజైనే మొత్తం కంప్లీట్గా మీకు వస్తుంది. చూడండి, మొత్తం ఎలిఫెంట్ డిజైన్ విత్ డిజైన్ మొత్తం ఒకటే డిజైన్ వస్తుంది. వీటిలో బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ కాంబినేషన్స్, హ్యాండ్స్కి మాత్రం శారీలో ఉన్న డిజైన్ మాత్రమే వస్తుంది. 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. పైట్ చెంగు చూస్తే 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ వీటి price 750 rupees free shipping. And వీటిలో కలర్స్ చూడండి. ఈ కలర్ మనకి లైట్ ఎల్లో షేడ్ అండి, చాలా లైట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది శారీ. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూపిస్తాను, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో అయితే శారీ వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలాగా. సో ఈ వీడియోలో ఎండింగ్ వరకు చూడండి వీడియో, ఎందుకంటే మీకు ఎండింగ్ వరకు చూస్తే డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఏ డిజైన్ కూడా మిస్ కాకండి, పూర్తిగా అయితే వీడియో చూడండి. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీకు ఫొటోస్లో చూస్తామన్నా క్లియర్గా ప్రతి చీర ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ఖచ్చితంగా మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేవి చేయొచ్చు.
అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి. అంటే మీకు డిజైన్స్కి ఈచ్ డిజైన్కి 5 కలర్స్ వస్తాయండి. 5 కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి మీకు ఇంకా హోల్సేల్గా బల్క్లో కావాలి, మీరు ఇంటి దగ్గర శారీస్ సేల్స్ చేస్తారు, న్యూగా బిజినెస్ స్టార్ట్ చేశారు, లేదా ఆల్రెడీ మీకు షాప్ ఉంది, బల్క్లో శారీస్ కావాలంటే మాత్రం Mana Handloom Sarees మంచి ప్లేస్ అండి. మీకు printers, cotton sarees, handloom designs చాలా రీజనబుల్ ప్రైస్లో మన దగ్గర కలెక్షన్ ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్, ఏదైతే ఎలిఫెంట్ ఏనుగు అంబారీ డిజైన్ వచ్చిందో శారీలో, ఇది లాస్ట్ కలర్ అండి. విత్ లైట్ బ్రౌన్ షేడ్ అయితే మీకు శారీ వచ్చేసి శారీ అంతా కూడా డిజైన్ చూడండి. అండ్ ఇందులో మీకు పైచింగ్ కాంబినేషన్ చూస్తే 1 మీటర్ ఇలాగా. వీటి ప్రైస్ 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండ్ ఎక్కువ మంది ఇష్టపడే కాంబినేషన్స్లో cross design pattern one of the best models అండి. మీకు శారీ అంతా క్రాస్ డిజైన్, బార్డర్ ఏమి ఉండదు, వితౌట్ బార్డర్ వస్తుంది. ఈ శారీలో ఇంకా స్పెషల్ ఏమిటంటే మీకు క్రాస్ డిజైన్తో పాటు గోల్డ్ ప్రింటెడ్స్ కూడా వస్తున్నాయి శారీతో పాటు. చూడండి, dark titanic blue orange colour కాంబినేషన్లో మీకు గోల్డ్ ప్రింట్ కూడా వచ్చింది. శారీ అంతా 5.50 మీటర్స్ లెంత్. అండ్ కట్టు చెంగు, స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం మీకు ఇలాగా డిజైన్ ఉంటుందండి. లైక్ 1 మీటర్ 1.5 మీటర్ వరకు మొత్తం మీకు ఇలాగా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు క్రాస్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది. ఇలాగా ఈ డిజైన్ ఉంటుంది. విత్ బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్, హ్యాండ్స్కు మాత్రం మీకు బార్డర్ వస్తుంది. ఇలాగా 80 సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. అండ్ పైట్ చెంగు ఇలాగా శారీ ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూడండి, వీటిలో కూడా మీకు 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ ఈ కలర్ చూస్తే క్రాస్ డిజైన్లో blue, pink, grey, black, gold print. ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో చూడండి శారీ మాత్రం. అండ్ బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ పైచింగ్ శారీ మాత్రం 5.50 మీటర్స్ లెంత్ ఉంటుందండి, ఇలా వస్తుంది. అండ్ ఈ చీరలు మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి delivery courier service option available లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికే వచ్చి పార్సిల్స్ అనేది ఇచ్చి వెళ్తారండి. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో చూడండి చాలా బాగుంది. Dark Rama blue with dark orange and yellow shade, reds, gold prints చాలా బాగా ఇచ్చారు కాంబినేషన్ అనేది. అండ్ పైట్ చెంగు మీకు, సో పైట్ చెంగు మీకు ఇలా ఉంటుందండి. అండ్ మళ్ళీ మీకు అప్డేట్ చేస్తున్నామండి, ప్రజెంట్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీకు collection Christmas, Pongal, Sankranti special collection అయితే మన హ్యాండ్లూమ్ శారీస్లో అవైలబుల్ ఉంది. మీకు కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు, లైక్ జైపూర్ కోటా శారీస్ కూడా బై ఈ వీకెండ్ వరకు మీకు కలెక్షన్ అయితే అప్డేట్ అయిపోతుంది. మీకు కలెక్షన్ కావాలి అంటే ఖచ్చితంగా షాప్కి రండి, షాప్లో విజిట్ చేయండి, కలెక్షన్స్ అన్నీ చెక్ చేయండి. మన షాప్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది. లేదా మీరు ఆన్లైన్ నుంచి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీకు ఫొటోస్ మెన్షన్ చేస్తామండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి రండి, షాప్లో డిజైన్స్ చెక్ చేయండి. మీకు ఎలాంటి శారీస్ కావాలంటే అవి షాప్లో నుంచి తీసుకోవచ్చు. Prices 680 free shipping. And మాకు ఇలా కాదండి, శారీస్ మాకు ఎక్కువ డిజైన్ వద్దు, శారీ అంతా సింపుల్గా ఉండాలి, బోర్డర్స్ కూడా పెద్దగా ఏమొద్దు, మాకు సింపుల్గా ఉండాలి శారీ అని అడుగుతూ ఉంటారు షాప్లో వచ్చి కూడా. అలాంటి వాళ్ళకి మీకు చూడండి డిజైన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. శారీ అంతా గ్రే కలర్లో చాలా సింపుల్గా ఉంటుంది. బట్ ఏదైతే మీకు ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఇస్తున్నామో సో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. వీటికి బ్లౌజ్ కాంబినేషన్ సో ఇలా వస్తుంది. మీకు బ్లౌజెస్ కూడా లైక్ మీ దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది, ప్లెయిన్ బ్లౌజ్ కాదు ఇది, మీకు మొత్తం కూడా వీవింగ్ బ్లౌజ్ టైప్ వస్తుంది. 80 సెంటీమీటర్స్ మీకు మొత్తం బ్లౌజ్ ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే 1 మీటర్. సో ఎంత బాగుందో చూడండి. సో ఇవి కూడా మీకు price same 680 rupees free shipping. And ఇందులో మీకు ఇంకొక బ్యూటిఫుల్ షేడ్ ఆరెంజ్ షేడ్, వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయి. సో డిజైన్ సెలెక్షన్ అనేది మీ ఇష్టం అండి. మీరు ఇలాగ లైక్ సింపుల్గా క్లాసిక్ డిజైన్స్ కావాలా, మల్టీ కలర్స్ కావాలా, క్రాస్ డిజైన్స్, ఇవి మీరు సెలెక్ట్ చేసుకోండి. స్టాక్ మాత్రం డిఫరెంట్ కాంబినేషన్స్లో న్యూ మోడల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. శారీకి బ్లౌజ్ మాత్రం మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి ఆరెంజ్కి. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు సో ఇలా వస్తుందండి. మీకు క్లియర్గా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లైక్ ఫ్యాబ్రిక్ గురించి, శారీ కలర్స్ డిజైన్స్ గురించి, ఆర్ బ్లౌజ్ పీసెస్ గురించి ఏమైనా డౌట్ ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఖచ్చితంగా మీరు ఒకసారి డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోండి. క్లియర్గా స్టాఫ్ను అడగండి, ఫొటోస్ చెక్ చేయండి, ఆ తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్, పింక్ అండి. మీకు వీడియోలో కొంచెం బ్రైట్గా కనిపించవచ్చు డార్క్ కలర్స్ అనేవి, బట్ కలర్ కన్ఫర్మేషన్ తెలుసుకోండి ఒకసారి. పింక్ అయితే ఈ శారీ వస్తుంది. ఫోటో చూడండి, మీకు ఎగ్జాక్ట్గా డీటెయిల్గా అర్థమవుతుంది. పైచింగ్ ఇలాగా. అండ్ ఈ మోడల్లో మీకు ఇంకొక classic colour, so mango yellow shade, ఎంత బాగుంది చూడండి. చాలా రేర్ కాంబినేషన్స్ అండి. మీకు ఇలాగ క్లాసిక్గా సింపుల్గా మీకు ప్రింటెడ్ స్టైల్ రావడం చాలా రేర్ కాంబినేషన్, మిస్ కాకండి. సో ఈ డిజైన్స్ మాత్రం. అండ్ పైచింగ్ మీకు సో ఇలా వస్తుందండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో లైట్ మీకు ఎలా అంటే ఇది హాఫ్ వైట్లోనే లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా లైట్ కలర్ అండి ఇది. అండ్ ఈ చీరకి so blouse combination 80 centimetres and పైచింగ్ మీకు ఇలా వస్తుంది. Price 680 free shipping.
అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari. And ఈ శారీ మీకు cross design pattern with 2 borders శారీలో ఉండదండి, బార్డర్లెస్ శారీ వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే డిజైన్ చూడండి, మీకు లైక్ శారీ డిజైన్ చాలా బాగుంటుంది, మీకు ప్రింట్ కూడా న్యాచురల్ ఉంటుంది. సో శారీ మొత్తం గ్రీన్ విత్ హాఫ్ వైట్ కాంబినేషన్లో. అండ్ బ్లౌజెస్ చూస్తే సో బ్లౌజ్ చూడండి 80 సెంటీమీటర్స్, హ్యాండ్స్కి మాత్రం ఇక్కడ మీకు క్రాస్ డిజైన్లో వచ్చిన ప్రింట్ స్టైల్ వస్తుంది. అండ్ పళ్ళు చూస్తే 1 మీటర్. సో ఇలాగా ఈ sari price 650 rupees free shipping. And ఇందులో కూడా కలర్స్ చూడండి, ఈ కలర్ మీకు డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ షేడ్ వచ్చింది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో ఖచ్చితంగా చెప్తున్నానండి, మీకు భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడు శారీస్ మీకు చూపించినా బెస్ట్ ఇన్ క్వాలిటీ రీజనబుల్ ప్రైజెస్లోనే చూపిస్తామండి. భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ ఎప్పటికైనా కానీ మీకు ప్రైస్ అనేది రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ అనేది బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో ఇలాగనే ప్రతి క్వాలిటీ మీకు రీచ్ అవుతుంది. మీరు ఆర్డర్ చేసిన శారీ మీకు రీచ్ అయిందంటేనే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్, ఈ రెండు మాత్రం కన్ఫామ్గా మీరు ఫీల్ అవుతారు ప్రతి ఆర్డర్లో కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ వెయిట్, శారీ వెయిట్ చూసుకుంటే మాత్రం చాలా లైట్ వెయిట్తో వస్తున్నాయండి ఇవి, with dark chocolate colour and light half white కాంబినేషన్స్లో 2 colour కాంబినేషన్స్లో మీకు క్రాస్ డిజైన్ వచ్చింది. చాలా రేర్ కాంబినేషన్ క్రాస్ డిజైన్ అంటే మాత్రం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari with emerald green colour combination వచ్చింది చీర అంతా కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ లాగా చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం లుకింగ్. అండ్ ఈ చీరకి మీకు పైచింగ్ చూస్తే సో ఇలాగా వీటి ప్రైస్ 650 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ సో శారీస్, ఈ శారీస్ అన్నీ కూడా మీకు prices reasonable and best in క్వాలిటీలో ఉన్నాయి, చాలా బాగున్నాయి, మిస్ కాకండి. Thanks for watching.